నెల్లూరు నగరంలోని స్థానిక బోడిగాడితోట గిరిజన కాలనీ నందు దళిత గిరిజన సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడు పాలకీర్తి రవి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఎస్సీ, ఎస్టీ, నగర యువత, మహిళా విభాగాలకు కార్యవర్గాన్ని నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు అరవ కామాక్షమ్మ ఆధ్వర్యంలో సభ్యులను సన్మానించి నియమించారు. ఈ కార్యవర్గంలో ఆవుల ఆదిలక్ష్మి, తాళపాక పద్మ, రాయపు లక్ష్మి, కొమ్ము పద్మ, దివ్యభారతి, దుర్గా, పెంచలమ్మ, ఉమా, చంద్రకళ, పాపమ్మ, జ్యోతి, హనూక్, కోటి, సిద్ధు, చెర్రి, రాజా, భరత్, శ్రీనివాసులు, ప్రభులను నియమించారు. ఈ సందర్భంగా పాలకీర్తి రవి మాట్లాడుతూ నెల్లూరు నగరంలో దళిత గిరిజన మైనారిటీ యువకులపై అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు అంటూ అక్రమ కేసులు పెడుతున్నారని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినటువంటి వారిపై చర్యలకు మేము సిద్ధమని, గతంలో చేసిన వారు మార్పు పొంది ఉంటే వారి పట్ల వివక్షతతో కేసులు బనాయిస్తే పోరాటం చేస్తామని, దళిత గిరిజన సంఘాల జేఏసీ ప్రజలతో యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా ప్రచారం చేయాలని, అలా ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే అధికారులకు తెలియచేయాలని, వారికి కౌన్సిలింగ్ ప్రభుత్వం ద్వారా ఇప్పించడానికి ప్రయత్నిస్తామని, తమ జేఏసీ రాజకీయాలకు అతీతంగా దళిత గిరిజన మైనారిటీలకు సేవ చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు తుమ్మ మస్తాన్, సముద్రాల దావీదు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి దళిత గిరిజన సంఘాల జేఏసీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క నెల్లూరు నగరంలో బోడిగడ తోట సమీపంలో నెల్లూరు జిల్లా దళిత గిరిజన సంఘాల జేఏసీ నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు అరవ కామాక్షమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇక్కడ చాలామంది యువకులు, యువతులు, పెద్దవారు సైతం ఉత్సాహం చూపించి మేము కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ పార్టీ ఆ యొక్క సంఘంలో భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క దళిత గిరిజన సంఘాల జేఏసీ యొక్క భాగస్వాములు ఆవుల ఆదిలక్ష్మి ఎస్సీ, అలాగే తాళపాక పద్మ, రాయిపు లక్ష్మి, కొమ్ము పద్మ, కొంచల దివ్యభారతి, చిట్టిపల్లి దుర్గా, నాగుల పెంచిలమ్మ, సోగ ఉమ, డేగా చంద్రకళ, పాపమ్మ దేవరకొండ, కనుపూరి జ్యోతి, కె హానోక్, మహేష్, కోటి, వి సిద్ధు, వి చక్రి, రాజా, భరత్, నాగుల శ్రీనివాసులు, కె తిరుమల, సోగ ప్రభ, పుష్ప, వివిధ శాఖల్లో అంటే నగర కమిటీల్లోనూ, డివిజన్ కమిటీల్లోనూ, అలాగే మహిళా విభాగం కమిటీల్లోనూ, యువజన విభాగం కమిటీల్లోనూ వీళ్ళందరినీ తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుండి వీరందరూ కూడా పదవులు తీసుకున్నామనే యొక్క విధానంతో కాకుండా మీ మీద ఒక బాధ్యత ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీరందరూ కూడా నడుం బిగించి ఈ యొక్క సంఘంలో పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏమనగా, ఈ యొక్క కమిటీలు వేసుకోవడమే కాదు, మీరు ఈ యొక్క సభని నిర్వహించి మా మీద ఒక పెద్ద బాధ్యత ఏర్పాటు చేశారు. అదేంటంటే మీకు ఏ సమస్య వచ్చినా కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ అండ ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను ఒక చిన్న సందేహం, ఈ యొక్క ఏరియాలో ఎక్కువగా బంగ్యాకు అలవాటు ఉందని చెప్పి పిల్లలు బంగ్యాకు మీద బానిసలైపోయి ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చెప్తున్నా, ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యువత కానీ యువకులు కానీ ఎవరైనా సరే బంగ్యాకు అలవాటుని మానేసి బంగ్యాకు కూడా విక్రయిస్తున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఆ బంగ్యాకు కూడా విక్రయించడం లేకుండా రూపం మార్చాలని, రూపుదాల్చాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇటువంటి వారు ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పైన మీద ఈ యొక్క దళిత గిరిజన సంఘాల చేసి కూడా కఠినమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అలాగే కొంతమంది ఇక్కడ బంగ్యాకు అమ్మకపోయినా కానీ ఎప్పుడో జరిగినటువంటి దృశ్యాలను చేతిలో పెట్టుకొని వారి మీద ఇంకా కూడా బంగ్యాకు అమ్ముతున్నారని చెప్పి లేనిపోయినటువంటి అపవాదులు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరైనా సరే ఇక్కడ బంగాకు అమ్ముతున్నారని చెప్పి చెప్పదలుచుకుంటే వాళ్ళ దగ్గర ఆధారాలు చూపించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్టి పరిస్థితుల్లో ఆ యొక్క అధికారులు కానీ, ఆ యొక్క సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఎవరైనా సరే ఆ యొక్క కుటుంబాన్ని వచ్చి అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కానీ అన్యాయంగా కానీ అరెస్టులు కానీ జరిగితే దానికి ఖచ్చితంగా చెప్తున్నా, ముక్త కంఠంగా చెప్తున్నా, మా యొక్క దళిత గిరిజన సంఘాలు చేసే ఆధ్వర్యంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబాలని, ఆ యొక్క ఏరియాని ఆదుకోవడానికి వెనకాడబోమని చెప్పి ముందుగా తెలియజేస్తున్నా. చేసే ఈ యొక్క విధానంలో మేము ఏ పార్టీలకు అతీతం కాదు. దీనిలో మా యొక్క దళిత గిరిజన సంఘాల జేఏసీలో తెలుగుదేశం వారు ఉన్నారు, బీజేపీ వారు ఉన్నారు, వైసీపీ వారు ఉన్నారు, సిపిఎం ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు, వివిధ రకాల పార్టీలకు సంబంధించిన వారు ఉన్నా మా దళిత గిరిజన సంఘాలు చేసే ఆధ్వర్యంలో మేము చేసేటటువంటి ప్రతి కార్యక్రమము పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాం, ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. పార్టీల యొక్క అనుమతితోనే, ఎందుకంటే ఈరోజు ఏ సమస్య వచ్చినా అధికారంలో ఉన్నటువంటి పార్టీల అండదండలు తీసుకొని ఆ పార్టీలతో పాటు మేము సైతం ముందుకు పోయి మా యొక్క సమస్యలన్నింటినీ వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ తర్వాతనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించడానికి మేము వెనకాడబోమని చెప్పి ముందుగా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మీకు అందరికీ ముఖ్యంగా తెలియజేస్తుంది ఏమనగా, సంఘంలోకి రావడం కాదు, సంఘంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రజాసేవ చేసి ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి చెడు అలవాట్లకు కూడా దూరం చేసే విధానం కూడా మీ మీద బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా యువత చాలామంది వచ్చున్నారు ఇక్కడికి, మీకే తెలియజేస్తున్నా. ఏడా మీరెవరు ఏ పని చేసినా ముఖ్యంగా యువత చెడుదారి పడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక్కడ ఈ చెడుదారి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు చెడుదారి పట్టకుండా ఉండాలని చెప్పి నా మనవి. మీరందరూ బాగుండాలా, ఈ రోజు యువత బాగుంటేనే ఈ యొక్క దేశ భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు అరవం కామాక్షి. నేను ఆర్డిటి కాలనీలో చాలా మందికి మంచిగా చేసాము. పార్టీని గురించి కాదు, జనాభా కోసం చేసాము. ప్రతి ఒక్క పేద ప్రజలకు కూడా ఏదైనా ఆపతైనా ఏదైనా చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఏమంటే మమ్మల్ని లేనిది సృష్టిస్తున్నారన్న, చాలా చాలా బాధిస్తున్నారు. ఆడపిల్లలను కూడా చూడకుండా బాగా నీచంగా చెప్తున్నారు ప్రతి ఒక్క దగ్గర. నాకు కూడా పాప బాబు చదువుకుంటున్నారు. ఈరోజు ఆడ గుడి కట్టించాము, కుల సంఘం మీటింగ్ పెడతామంటే మా మీద లేనిపోంది, మేము పోకముందే సీఏకి ఫోన్ చేసి మా మీద లేనిపోని అంతా చెప్పి మా పిల్లకాయల్ని లేడీస్ని అంతా కొట్టేసి మా మీదే కావాలని కేసులు పెడుతున్నారు. హాస్పిటల్కి పోయినా మా మీద కేసులు అదే హాస్పిటల్కి పోయినా ట్రీట్మెంట్ చేయట్లేదు. ఆడోళ్ళకి ఏ న్యాయం జరగట్లా. ఏదైనా బాధ వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా నా దగ్గరికే వస్తారు జనాభా.
ఈనాటి ఈ యొక్క దళిత గిరిజన సంఘాల జేఏసీ కమిటీలు కొత్త నూతన కమిటీ వేయటం ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడికి దళిత మైనార్టీ గిరిజనులు అక్కలకి చెల్లెళ్ళకి అందరికి కూడా మా దళిత గిరిజన సభ తరపున మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క సభ ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాలు నుండి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి కూడా రెండు రాష్ట్రాల్లో పాలకీర్తి రవి గారి ఆధ్వర్యంలో అటు మైదానం ప్రాంతం అయితే ఏమి, అటు ఏజెన్సీ ప్రాంతం అయితే ఏమి, రెండు రాష్ట్రాల వైపు తిరిగి మేము ప్రతి ఒక్క గిరిజనులు కానీ దళితులను కానీ అందరిని కలుస్తూ వాళ్ళకున్న ఒక సమస్యల మీద వాళ్ళు పడే బాధల్లో అన్ని కూడా పాలు పంచుకొని అన్ని ప్రాంతాలు తిరిగి అటు హౌసింగ్ అయితే ఏమి, వాళ్ళకన్నా ఎన్నో ఎన్నో ఇబ్బందులు అయితే ఏమి, పెన్షన్లు అయితే ఏమి అన్ని తిరిగి ప్రతి ఒక్క ప్రాంతంలో, ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా రవి గారు చెప్పినట్టు యూత్ చాలా ఎక్కువగా ఉన్నారు. మేము చెప్పబోయేది ఏంటంటే, మీరందరూ కూడా చెడు అలవాట్లకి చాలా దూరంగా ఉండండి. ప్రభుత్వం ఈరోజు మంచి పనులు చేస్తుంది, మనకి మంచి అవకాశం ఇస్తుంది. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు గారు నాయుడు గారు కానీ, ఇటు లోకేష్ బాబు గారు కానీ మనకి మంచి సమస్యలు, అనేక సంక్షేమ పథకాలు మనకు అమలు చేస్తున్నారు. ఏదైనా యూత్ ఏదైనా వ్యాపారాలు చేసుకోండి, ఎలాంటి చెడు అలవాట్లకి పోబాకండి. ఒకరి చేత మనం అనిపించుకోకూడదు, మనం ఒకరికి చెప్పే పరిస్థితిలో మనం ఉండాలా. దళిత గిరిజన సంఘాల్లో చేరిన కాడి నుంచి కూడా ఒకరికి సేవ చేసే ఉద్దేశంతో మనం ముందుకు పోవాలా. మన యూత్ కానీ మన అక్క చెల్లెళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దళిత గిరిజన సంఘాల్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా మంచికి ముందుకు పోండి. ప్రభుత్వాలు మనకి సహాయం చేస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ యొక్క జేఏసీ రాష్ట్ర అధ్యక్షులంతా కూడా మేము మీకు అండదండలుగా ఉంటాం. మీకు ఎక్కడ కూడా ఏ ఆపద వచ్చినా కూడా రాష్ట్ర కమిటీ ఉంది, జిల్లా కమిటీ ఉంది. మేమందరం కూడా మంచి పని కోసం మేము ఎంత దూరమైనా కృషి చేసే విధానంగా మేము పనిచేస్తాం. మీరు కూడా దానికి తగ్గట్టుగా మీరందరూ కూడా మంచి విధానంగా ముందుకు పోండి. జేఏసీ ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు ఏదైనా కూడా సమస్యలు ఉంటే ఏదైనా కూడా కమిటీ దృష్టికి తీసుకురండి, జిల్లా కమిటీ దృష్టికి తీసుకురండి. అరవ కామాక్షమ్మ మీకు తెలియజేస్తే ఆమె రాష్ట్ర కమిటీకి తీసుకొస్తూ ఉంది. మీకు ఎక్కడైనా పెన్షన్ లేకపోతే, హౌసింగ్ లేకపోయినా కూడా మీకు ఎక్కడైనా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మాకు తెలియపరచండి.
ఉపాధ్యక్షుడిని సంఘంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య సమస్య ఏదంటే, చాలామంది పేదరికంతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒక రోజు లేకపోయినా ఒకరోజు తిని ఒకరోజు తినకుండా ఉండేవాళ్ళు మా యూత్లు కానీ, మా ఎస్సీలు కానీ, మా అరవలు కానీ, మా మానవులు కానీ, మా యానాదులు కానీ, ఎరుకులు కానీ చాలా ఇబ్బందికరమైన బాధలు పడుతున్నారు. కాబట్టి ఆ బాధలు అనేది మాకు తెలియపరిచారు. కాబట్టి ఈరోజు ఈ మీటింగ్ అనేది ఒక ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ముఖ్యంగా ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, యువతలు మంచి దారిలో నడవాలని, మంచి అడుగుదారిలో నడుచుకుంటూ పోతే భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని పెద్దలందరికీ, వీడియోలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.